శివుడు శంకరుడు, మహాదేవుడు ఆధ్యాత్మిక మరియు పౌరాణికంగా అత్యంత ప్రధానమైన దేవుడిగా పూజించబడతాడు. శివుడికి ప్రత్యేకమైన జన్మ లేదా పుట్టినరోజు లేదు. ఎందుకంటే ఆయనను నిరాకార తత్వంగా, ఆది అంతం లేని దైవంగా భావిస్తారు. అయితే మహాశివరాత్రి అనే పర్వదినం శివుని పరమశక్తి అయిన ఆత్మతత్వం మరియు ప్రపంచ సృష్టి, స్థితి, లయ తత్వాన్ని గుర్తు చేసుకునే పండుగగా జరుపుకుంటారు. పౌరాణికంగా మహాశివరాత్రి నాడు శివుడు పార్వతిని వివాహం చేసుకున్నాడని లేదా శివుడు లింగ రూపాన్ని స్వీకరించిన రోజు అని చెబుతారు. శివుడు పుట్టుక గురించి చెప్పబడిన కథలు పౌరాణిక కథల్లో ఉన్నాయి. కొందరు పురాణాలు శివుడి స్వయం సంభూతిగా వివరిస్తాయి. అంటే ఆయనకు మొదలు లేదు, ఆఖరు లేదు. శివుడి సృష్టి స్థితి లయాలకి లయానికి అధిపతి అని త్రిమూర్తి తత్వంలో ఒక భాగంగా చెప్పబడుతుంది.